Hi అండి, welcome back to my channel. ఇవాళ స్పెషల్ వ్లాగ్ అండి. బుజ్జి బుజ్జి చేపలతో కూడా మనం ఇంత బాగా కర్రీ చేసుకోవచ్చా అనేసి చిన్ని చేపలు బకాల్లో తీసుకొచ్చానండి. ఆరు వందల యాభై ఫిల్స్ పడింది ఇది. కాకపోతే అంతా మోసం అండి. చూడండి, వెనక పక్క మొత్తం ఐసుగడ్డే ఇచ్చినాడు. చేపలేమో ఒక లేయర్ అట్లా అట్లా పరిచి పెట్టినాడు అనమాట. చాలా చీటింగ్ అనిపించింది. కాకపోతే ఒకటే ఒకటి ఒప్పుకోవచ్చు, నీట్గా క్లీన్ చేసి ఇచ్చాడండి. చూడండి, ఇందులో కూడా మోసం ఏంటంటే బ్యాక్ సైడ్ అన్నీ అలా అలా పెట్టేశాడు, అంత నీట్గా పెట్టలేదండి. ఇప్పుడు మనం కర్రీకి స్టార్ట్ చేసుకున్నాం. దీంట్లో వచ్చేసి స్పెషాలిటీ మా ఆయన చేస్తున్నాడు అనమాట వంట. జస్ట్ నేను పైన కామెంటరీ ఇస్తున్నాను అంతే. చూడండి, వీటి కోసం ముందుగా మనం టమాటోని మిక్సీ పట్టేసుకున్నాం, కొబ్బరి కూడా మిక్సీ పట్టేసుకున్నాం. తర్వాత మెంతులు, జీలకర్ర, కొంచెం వెల్లుల్లి వేసేసి దాన్ని కూడా పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. చింతపండు వచ్చేసి రుచికి సరిపడా నానబెట్టేసుకుని పెట్టేసుకోవాలి. ఇప్పుడు తిరగబాతలు ఆల్రెడీ మనకి ఉల్లిపాయలు దోరగా వేగేసాయి కదండి, అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి లైట్గా వేంపేస్తున్నాడు. తర్వాత కొంచెం మనం పసుపు ఉప్పు కూడా వేసేసుకుని, తర్వాత ఈ కొబ్బరి ఏదైతే ఉందో పేస్ట్ కూడా వేసేసుకుని లైట్ దోరగా వేయించేసుకోవాలండి. మనకి రుచికి సరిపడా చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా మనకు కావాల్సినన్ని వేసేసుకున్న తర్వాత కొంతసేపు మూత పెట్టుకుని ఉడికించేసుకోవాలండి. కొంచెం కర్రీ మనకి ఆయిల్ సపరేట్ అయిపోయింది అనుకున్నప్పుడు టమాటా ప్యూరీ కూడా వేసేసుకొని లైట్గా వేగించేసిన తర్వాత మనకి ఏవైతే మనం మసాలా కొట్టి పెట్టుకున్నామో ఆ మసాలా, తర్వాత చింతపండు పులుసు కూడా వేసుకుని నీట్గా ఉడికించేసుకోవాలి. తర్వాత మనకి చిన్ని చేపలు ఏవైతే ఉన్నాయో క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, పసుపు ఉప్పు వేసి ఆ చిన్న చేపలను కూడా వేసేసుకొని జస్ట్ టూ మినిట్స్ అండి, ఎక్కువసేపు కూడా, ఎందుకంటే చిన్న చేప కదా తొందరగా ఉడికేస్తుంది. ఈ విధంగా మనం ఉడికించేసుకున్నామంటే కొత్తిమీర చల్లేసుకుని మనకి నచ్చిన ఫుడ్లో తినేసేయచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మేము ముందు రోజు నైట్ చేస్తున్నాము, ఎందుకంటే చేపలు ఒక రోజు ముందు చేసుకుంటే టేస్ట్ నెక్స్ట్ డేకి సర్దిపడితే భలే ఉంటుందండి టేస్ట్. ఒకసారి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. చిన్ని చేపలు జలుబు ఉన్నప్పుడు కూడాను బాగా పనిచేస్తాయి. పెద్ద చేపల కన్నా చిన్న చేపలే హెల్త్కి మంచిది. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.